బడంగ్‌పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని రాఘవేంద్ర కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సబితా ఇంద్రారెడ్డి కాలనీలో ఉన్న సమస్యలపై పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా కాలనీలో నెలకొన్న మౌలిక వసతుల సమస్యలను స్థానికులు అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. కాలనీ సమస్యలను త్వరలోనే పరిష్కరిస్తామని కాలనీ వాసులకు భరోసా ఇవ్వడం జరిగింది. డ్రైనేజీ, రోడ్లు, వీధి దీపాలు వంటి సమస్యలపై త్వరితగతిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీ టీఆర్ఎస్ నాయకులు, కాలనీ వాసులు, మాజీ కార్పొరేటర్లు మరియు కాలనీ వాసులు అసోసియేషన్ సభ్యులు, welfare association president Satyanarayana Chari, vice president Janareddy, secretary Prasad, treasurer Javari, organising secretary Aleti Bharat Kumar తదితరులు పాల్గొన్నారు.
హలో హలో మేడం గారు, గ్రామ పెద్దలకు
నా సెల్ రిసీవ్ చేసినారు. రా పిల్లగా.
ఓకే.
రాఘవేంద్ర కాలనీకి మేడం వచ్చినందుకు కృతజ్ఞతలు. మా కాలనీ సమస్యలు తెలుసుకోవడానికి మేము స్పెషల్గా వెళ్ళి మేడం ఇన్వైట్ చేయడం జరిగింది. ఆమె వచ్చి మా కాలనీ గల్లీ గల్లీ తిరిగి ప్రతి కాలనీకి ఏ ప్రాబ్లం తెలుసుకున్నది. మెయిన్ రోడ్లో ట్రాన్స్ఫారం గురించి తెలుసుకున్నది. వా- బయట ట్రైన్ వాటర్ కాలనీకి వచ్చి జామ్ అవుతుందని తెలుసుకున్నది. మేము water line, drain line, main line కావాలని అని చెప్పాము. మేము మేడం స్పందించి మేము సక్సెస్ చేస్తామని చెప్పింది. ఒక టూ మంత్స్ టైం ఇవ్వండి అన్నది. ప్రతి గాలిని గల్లీ గల్లీ తిరిగింది. స్ట్రీట్ లైట్స్ కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ లైన్ కానీ అన్నిటికీ తెలుసుకుని స్పందించి మంచి సమాధానం చెప్పారు. రెండు రెండు నెలల్లో మీకు క్లియర్ చేస్తానని మాట ఇచ్చారు. దానికి మేము సంతోషపడుతున్నాం.
మా కాలనీ గురించి బాగా సంతోషం వచ్చినందుకు కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
మీ మీ కాలనీలో ముఖ్యమైన సమస్యలు ఏమేమి ఉన్నాయి?
డ్రైనేజ్ లైన్ ఒకటి, వాటర్ లైను, డయా పెద్ద డయా కోసం C C road, transformer, rain water వచ్చి కాలనీ రోడ్డు మీద నిలుస్తున్నాయి.
C C road.
బండ్లు రావడానికి ప్రాబ్లం అవుతున్నది. కుక్కల బెడద, వచ్చిన వాళ్ళు పోయేటోళ్ళు వెంబడే తిరుగుతున్నాయి. దాని గురించి తెలుసుకున్నది, స్పందించి మాకు చేస్తానని మాట ఇచ్చింది.
గత ఎన్ని రోజుల నుంచి ఈ ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తున్నారు సార్?
గత ఐదు పదిహేను ముందు అయిపోయింది.
గత రెండు మూడు సంవత్సరాల నుంచి అట్లా ఉన్నది, కాకపోతే ఎవరు పట్టించుకోలేదు. ఇంకా తర్వాత మేమే భరించలేక మేడం దగ్గరికి వెళ్ళి కలిసినాము. మేడం స్పందించి మేము చేసి పెడతా అని చెప్పారు. తక్కువ Satyanarayana Chari.
మీ పేరు?
Colony president Raghavendra welfare association కాలనీలో ఉన్న సమస్యలపై గత రెండు వారాల్లో మూడు వారాల క్రితము మేము పర్సనల్గా మేడం నుండి కలవడం జరిగింది. ఆమె అన్న మాట ప్రకారంగా కాలనీకి విజిట్ చేస్తాను ఆ రోజు హామీ ఇచ్చింది. హామీ ప్రకారమే ఈరోజు వచ్చి కాలనీ ప్రతి గల్లీ గల్లీ తిరిగి సమస్యలను తెలుసుకుంది. మాకు ముఖ్యమైనవి ఈ డ్రైనేజు, వాటరు, వాటర్ స్టోరేజ్ ఉండటం వల్ల దోమలు, దానివల్ల మలేరియా, ఫీవరు, పిల్లలకు ఇష్యూస్ ఉన్నాయి రకరకాలుగా. ఈ రోజులలో హెల్త్ ఇష్యూస్ చాలా సఫర్ అవుతున్నాము. దానికి తోడు వాటరు, సీసీ రోడ్లు లేవు, మన ఇదేమంటారు ట్రాన్స్ఫారము, బస్సు మళ్ళా రావాలన్నా ఒకటే లైన్, రోడ్డు అంతా చిన్నగా అయిపోయింది. అమ్మ ఇది సమస్య అని అంటే ఇది ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తాను నేను. ఇది ఇదివరకే నా దగ్గర దృష్టికి తేవాల్సింది, ఇది తేలేని వల్ల అయినా కూడా నేను మీకు మాటిస్తున్నా ఈరోజు ఖచ్చితంగా నలభై రోజుల్లో లేదంటే రెండు నెలల్లో కంపల్సరీ దీన్ని చేస్తాను. రోడ్డుకి ఇంత దగ్గర ఉంది, ఈ కాలనీ ఎందుకు డెవలప్మెంట్కి నోచుకోలేదో అని మేడమే కొంచెం చిన్న చూపు అయిపోయింది మేడంకి. అయినా కూడా ఏది జరిగిందో జరిగింది, అది అధికారి వల్ల వల్లనా లేకుంటే ఎవరి నిర్లక్ష్యమో కానీ జరిగిపోయింది. కానీ ఇక నుంచి అయినా దృష్టి పెట్టి కంపల్సరీ సక్సెస్ చేస్తా అని చెప్పింది.
ఎన్ని ఇళ్ళు ఉన్నాయి మీ కాలనీలో?
నూట పది
నూట పది నూట పది అంటే దగ్గర దగ్గర ఇప్పుడు ఐదు ఆరు వందల ఓట్లు ఉంటాయి మన.
ఓట్లు ఉన్నాయి. ఆ. కానీ మరి అభివృద్ధి ఇంకా జరగలేదు అంటున్నారా మరి?
అభివృద్ధికి నోచుకోలేకపోయింది కాలనీ. ఎప్పుడో వెంచర్ చేసినప్పుడు రోడ్డు వేసినప్పుడే జరిగింది, కానీ దాని తర్వాతకి మళ్ళీ కంటిన్యూగా దాని డెవలప్మెంట్ లేదు.
మీ కార్పొరేటర్ ఎవరు?
ఇప్పుడు స్టార్టింగ్ రోడ్డు వేసినప్పుడు కానీ వాటర్ పైన వేసినప్పుడు కూడా కానీ అప్పుడు మా అంటే ఐదు పది గడపలే ఉండే. ఇప్పుడు అవి నూట యాభై అయిపోయేసరికి రోడ్డు చిన్నగా అయిపోయింది, వాటర్ సరిపోతలేదు, వచ్చిందంతా ఎగ్జిట్ అవుతలేదు, వాటరు బయటికి వెళ్ళి వచ్చింది, డ్రైనేజ్ చిన్నగా అయింది.
డ్రైనేజ్ చిన్నదైంది.
వాళ్ళు ఎస్టిమేషన్ చిన్నగా ఉండే పది పదిహేను కుటుంబాలకు ఉండే, ఇప్పుడు అవి నూట కుటుంబ వంద కుటుంబాలు అయిపోయేసరికి అది ఎక్కడ పోవాలన్నా అర్థమైపోతుంది. దాన్ని కూడా ప్రాపర్గా ప్లానింగ్ లేకుండా అయిపోయింది.
మీ కార్పొరేటర్ కలిసారా మరి? మీ కార్పొరేటర్ ఏమని చెప్పారు?
కార్పొరేటర్ లేరు కదా ఇప్పుడు.
కార్పొరేటర్ గతంలో మేము నోటీస్ చేసినాము, కనీసం గణేషన్కి వచ్చి ఒక కొబ్బరికాయ కొట్టన్నా కొట్టలేని బిజీలో ఉండే.
మాజీ కార్పొరేటర్, గతంలో కార్పొరేటర్.
ఇప్పుడు మేమే మా స్వతంత్రంగా మేమే ఒక ఆర్గనైజేషన్ చేసి దాన్ని బ్యాంక్ అకౌంట్ చేసి సిస్టమేటిక్గా ప్లాన్ చేసి ఎవ్వరు మనకు కాదు మన ఇల్లు మనమే దిద్దుకోవాలన్న విధంగా మేమే దాన్ని ముందుకు తీసుకెళ్ళినాం.
మీ పేరు?
భరత్ కుమార్.